Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రం వైపుగా అయితే తుఫాన్ అయితే దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు మీకు లైవ్లో కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇప్పుడు తుఫాన్ మనకు ఎక్కడుంది, అలాగే ఈ తుఫాన్ కారణంగా మనకు ఏ జిల్లాల్లో ఏపీలో వర్షాలు తీవ్రత ఉంటుంది ఏంటనేది మీకు క్లారిటీగా చూపిస్తానండి. అయితే ఇప్పుడు మనకు ఇక మీకు లైవ్లో ఇక్కడ తుఫాన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే ఈ తుఫాన్ పేరు వచ్చేసి దిత్వా తుఫాన్ అండి. అయితే ఈ తుఫాన్ను మనకు ఏంటంటే దిత్వాగా అయితే పేరు పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి స్క్రీన్ పైన, ఇక్కడ మనకి ఏంటంటే ఇది శ్రీలంకలో మనకు ఈ తుఫాన్ అనేది మనకు ఇక్కడ అల్పపీడనం తుఫాన్గా అయితే మారింది. అయితే ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి శ్రీలంకలో అయితే ఉంది. అయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా, ఇక్కడ మీరు సర్కిల్ చూసుకున్నట్లయితే చూడండి, ఈ సర్కిల్లో ఎక్కడైతే ఉంటుందో మనకు ఇక్కడ అంతా మనకు ఎఫెక్ట్ అనేది ఉంది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఉంది, అలాగే చెన్నై బార్డర్స్లో, అలాగే చెన్నైలో మనకు భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఇక మనము తంజావూరు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు శ్రీలంకలో కూడా మనకు ఈ వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు తిరుపతి జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు చిత్తూరు జిల్లా, ఇక మనకు ప్రకాశం జిల్లా, సో ఇక నెక్స్ట్ వచ్చేసి అనంతపురం జిల్లా. సో ఈ జిల్లాల్లో మనకు భారీ వర్షాలు అయితే ఉంటాయండి. అయితే ఇది మరికొద్ది సేపట్లో మనకు పూర్తిగా క్లైమేట్ అయితే మారిపోతుంది. సో క్లైమేట్ మారిపోయి ఈ వర్షం అనేది నాన్ స్టాప్గా అయితే కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా అయితే మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మీకు ఇక్కడ తుఫాన్ కూడా మీరు చూసుకున్నట్టు చూడండి, ఈ విధంగా అయితే మనకు తుఫాన్ అనేది ఉంది. అయితే ఇప్పుడు ఈ వర్షం అనేది ఆల్మోస్ట్ ఈరోజు మొత్తం అయితే కురుస్తుంది. అయితే దీని కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ వర్షం అనేది ఎప్పుడెప్పుడు కురుస్తుంది ఏంటనేది మీకు క్లారిటీగా అప్డేట్స్ అనేది ఇస్తాను కాబట్టి వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే ఈ తుఫాన్ అనేది మనకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది ఏంటనేది మీకు క్లారిటీగా అయితే చూపించాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ తుఫాన్ కారణంగా మనకు నెక్స్ట్ మళ్ళీ మనకు ఈ తుఫాన్ ఏ విధంగా పయనిస్తుంది, అలాగే మళ్ళీ మనకు ఏ దిశలో ఉండి మళ్ళీ మనకు ఏ జిల్లాలో వర్షపాతం అనేది నమోదవుతుంది అనేది మీకు క్లారిటీగా మరొక వీడియోలో అనేది తెలియజేస్తానండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.